అసలు గోరుచిక్కుడుకాయ నచ్చదు.
నేను కూడా ట్రై చేస్తాను ఫ్రెండ్స్, చెప్ప బాగుంది. మా కర్రీ మీకు చెప్పడం కాదు, మీరు ట్రై చేసి చూడండి.
అమేజింగ్, చాలా బాగుంది. హాయ్ అందరికీ, ఈరోజు మా మమ్మీ చేసే కర్రీ ఏంటో తెలుసా? చెప్పు మమ్మీ.
గోరుచిక్కుడు ఫ్రై.
గోరుచిక్కుడుకాయ ఫ్రై మా స్టైల్లో.
ముందుగా కడాయి పెట్టేసి కొంచెం ఆయిల్, ఒక స్పూన్ ఆయిల్ వేసి, స్పూన్ సన్ఫ్లవర్ సీడ్స్,
గోరుచిక్కుడుకాయ కర్రీలో సన్ఫ్లవర్ సీడ్సా?
ఓ స్పూన్.
పంప్కిన్.
మనకి విటమిన్స్ అన్నీ రావాలంటే విడిగా తినం కాబట్టి ఇట్లా కర్రీలో ప్రిపేర్ చేసుకొని వేసుకోవాలి.
ఫ్రై చేసుకోవాలా? సన్ఫ్లవర్ సీడ్స్, పంప్కిన్ సీడ్స్, ఇంకేమిటి బాదాం కూడా వేసుకోవాలి.
కొంచెం బాదం బాదం
వేగిపోయాయా?
ఇప్పుడు నెక్స్ట్ మనం కర్రీలోకి వెళ్ళిపోదాం. స్పూన్ ఆయిల్ వేసేసి
Two spoon oil.
కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం చిన్నదాల్, కొంచెం ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఆనియన్స్ మొత్తం వేసి కలిపేసుకోవాలి. కొంచెం వేగనివ్వాలి ఇవి. కొంచెం పసుపు వేసేసి కొంచెం ఉల్లిపాయ బ్రౌన్ బ్రౌన్ కలర్లో వేగిన దాకా ఉంచి కొంచెం సాల్ట్ వేస్తున్నాం ఆనియన్స్ వేగటానికి. గోరుచిక్కుడానికి సన్నగా కట్ చేసుకొని మంచిగా కడిగి శుభ్రంగా ఒక బౌల్లో వేసుకొని ఇప్పుడు కర్రీలో వేసేసుకుందాం. లేతగా ఉన్న గోరుచిక్కుడుకాయలు బాగుంటాయి కర్రీకి.
ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుని మగ్గనిద్దాం. వద్దన్న వాళ్ళు కూడా ఈ కర్రీ తింటారు. గోరుచిక్కుడు తినని పిల్లలు కూడా మంచిగా తింటారు ఇది తెలియకుండా. మా పాపకు అసలు ఇష్టం ఉండదు గోరుచిక్కుడుకాయ, కాకపోతే నేను ఇవాళ చేస్తా, తింటుంది చూడండి మీరు. చాలాసార్లు ఇలానే చేశాను, తిన్నది.
ఈ సీడ్స్ వేయడం ఎవరిని చూడలేదు నేను.
ఆ సీడ్స్ మనం డైలీ కన్జ్యూమ్ చేయాలి. విడిగా అయితే మనకి గుర్తుపెట్టుకో నానబెట్టుకోవటం గుర్తుండదు, ఒక్కోసారి మర్చిపోతుంటాం. ఇలా పౌడర్ చేసేస్తే కర్రీలో అంతా అందరికీ మంచి కన్జ్యూమ్ అవుతుంది, హెల్త్కి మంచిది. మా మనం తింటాం, పిల్లలు ఈజీగా తినేస్తారు, బాగుంటుంది కర్రీ.
పిల్లలు తింటారు.
ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. ఇప్పుడు ఇవి మనం ఇందాక వేయించుకున్న సీడ్స్ కోర్సుగా గ్రైండ్ చేసుకుందాం. మరీ మెత్తగా కాకుండా మరీ పలుకులు కాకుండా మధ్యస్థంగా గ్రైండ్ చేసుకుందాం. చేసుకొని పెట్టుకుంటే కాకుండా మరీ పలుకులుగా కాకుండా ఒక కోర్సుగా.
అంటే మరీ మెత్తగా కాదు,
ఒకసారి మళ్ళీ చూద్దాం కర్రీ ఇంకా కొంచెం మగ్గాలండి. మంచి అరోమాతో బాగుంటుంది కర్రీ. గోరుచిక్కుడే మనం తినము కానీ దీంట్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది. ఇవి కంపల్సరీ తినాలి, వీక్లీ టూ టైమ్స్ అయినా తినాలి.
డైట్లో ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు
మంచి ఫైబర్ ఎక్కువ ఉంటుంది ఇది.
ఫైబర్ కోసం.
కొంచెం ఇంకా మగ్గాలి ఫ్రెండ్స్.
ఇంకా మగ్గాల.
కొంచెం సాల్ట్ కొంచెం సాల్ట్ వేద్దాం, ముక్కలు వేసాక వేయలేదు. ఇది కలిపి మూత పెట్టేసి మళ్ళీ ఒక ఫైవ్ టెన్ టెన్ మినిట్స్ మగ్గనిస్తే కర్రీ రెడీ అవుతుంది. వెల్లుల్లి నాలుగు రెమ్మలు రోట్లో వేసుకొని,
ఏమేసావు?
వెల్లుల్లి నాలుగు రెమ్మలు, కొంచెం పచ్చి కొబ్బరి ముక్కలు గ్రైండ్ చేసేసుకొని కర్రీ లాస్ట్లో వేసుకుంటే బాగుంటుంది.
వెల్లుల్లి,
ఇప్పుడు కొంచెం సాల్ట్, ఇందాక కొంచెం వేసాం కాబట్టి ఇప్పుడు కొంచెం వేసుకుంటే సరిపోద్ది. కారం
కారం ఎంత?
చిన్న స్పూ టేబుల్ స్పూన్
మీ స్పైసెస్కు తగ్గట్టు.
అంతే. టేస్ట్కి మెయిన్ ఇంగ్రీడియంట్ ఈ పౌడర్ అండి.
Seeds powder.
Two spoons వేసాను.
ఇప్పుడు
నెక్స్ట్ పచ్చి కొబ్బరి తురుము కొంచెం.
పచ్చి కొబ్బరి తురుము. ఓకే, నాకు తెలిసి కర్రీ సూపర్గా ఉంటుంది, ఎందుకంటే వాసనే గుమగుమలాడిపోతుంది.
లాస్ట్ మన కొత్తిమీర.
కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకోవడమే. అయిపోయిందా అప్పుడే?
అయిపోయింది curry ready.
So simple guys. So ఈ కర్రీ తప్పకుండా ట్రై చేసి
మీ ఇంట్లో అందరూ ట్రై చేయండి. చూసిన వాళ్ళందరూ ఒక లైక్ వేసి సబ్స్క్రైబ్ చేసుకొని కర్రీ ట్రై చేసి కామెంట్ పెట్టండి.
లైక్ చేసి ఎలా ఉందో కామెంట్ పెట్టండి. నిజంగా బాగుంటుంది, హెల్దీ, సీడ్స్ కూడా కన్జ్యూమ్ చేసినట్టు ఉంటుంది. Subscribe guys.
పాపకి కర్రీ కలిపి తినిపిస్తాను ఫ్రెండ్స్. వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని. అసలు కర్రీ తినదు ఇంత, ఇప్పుడు టూ టూ టైమ్స్ చేశాను తిన్నది. మళ్ళీ ఇప్పుడు మీకోసం చేసి పెట్టి చూపిస్తున్నా. వద్దన్న పిల్లలు కూడా బాగా తింటారు. ఎమ్మి ఎమ్మి కర్రీ. అబ్బా పొగలకు.
అసలు గోరుచిక్కుడుకాయ నచ్చదు.
నేను కూడా ట్రై చేస్తా ఫ్రెండ్స్, చెప్ టేస్ట్ చెప్తా ఎలా ఉందో.
వావ్, నిజంగా ఒట్టేసి చెప్తున్నాను,
చాలా బాగుంది. మా కర్రీ మీకు చెప్పడం కాదు, మీరు ట్రై చేసి చూడండి, టేస్ట్ ఎలా ఉందో చెప్పండి.
అమేజింగ్, చాలా బాగుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్స్లో చెప్పండి, తప్పకుండా సూపర్గా ఉంటుంది. Okay, bye guys.
Bye.